సజీవ లెక్కలో ఉంచి ఇంత చక్కటి పరిస్థితిని అనుకూలపరిచిన తండ్రి అయిన దేవునికి తన కుమారుడైన యేసుక్రీస్తు నామంలో అందరి పక్షాన కృతజ్ఞతాస్తుతులు తెలియజేసుకుంటూ కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహిమోన్నతుడా, మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన అతి పరిశుద్ధమైన నామమునకు ఉదయకాల సమయంలో యేసుక్రీస్తు నామంలో కృతజ్ఞతాస్తుతులు తెలియజేసుకుంటున్నాము తండ్రి. మమ్మల్ని అందరినీ సజీవులుగా ఉంచి మీ సన్నిధానానికి చేర్చి మీ పాటలు పాడి మిమ్మల్ని స్తుతించి మీ మాటలను నాయన తండ్రి ఆలోచించడానికి మాకు ఇచ్చిన ఇంత గొప్ప పరిస్థితులను బట్టి మీకు స్తుతులు స్తోత్రములు తెలియజేసుకుంటున్నాము తండ్రి. ఇగో తండ్రి, నిలవబడి మీ మాటలు నాయన తండ్రి చెప్పటానికి అల్పుడను అయోగ్యుడను అయిన నన్ను నాయన తండ్రి మీరే యోగ్యతను ఏర్పరిచి మీ కుమారుని ద్వారా మాకు రక్షణ భాగ్యాన్ని ఇచ్చి తండ్రి ఈ మాటలు చెప్పే ధన్యతను నాకు అనుగ్రహించిన విధానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ కేవలం మీ మాటలు మాత్రమే నాయన తండ్రి మేము అందరం ఆలోచన చేసి మీ ఆత్మ సహాయం పొందుకొని నాయన తండ్రి ఇంకా విశ్వాసంలో వృద్ధి చెందటానికి సహాయాన్ని అనుగ్రహించమని, ఈ కూడిక అంతటి ద్వారా మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థనా సహాయం అడిగి వేడుకొంచున్నాం మా కన్న తండ్రి, ఆమేన్. మంచిదండి, ముందుగా వచ్చిన చూసుకొని ముందుకు వెళ్దాం. యోహాను సువార్త 3వ అధ్యాయము 36వ వచనం చదివి సహాయం చేయండి. యోహాను సువార్త 3వ అధ్యాయము 36వ వచనం. కుమారుని యందు విశ్వాసముంచువాడే నిత్య జీవము గలవాడు, కుమారునికి విధేయుడు కానివాడు జీవము చూడడు, కానీ దేవుని ఉగ్రత వాని మీద నిలిచియుండును. ఇక్కడ వచనంలో ఏముందంటే కుమారుని యందు విశ్వాసముంచువాడే నిత్య జీవము గల వాడు. ఇప్పుడు ఇక్కడ మనం ఎలా చేరుకున్నాం? ఇక్కడ మనం విశ్వాసులుగా చేరుకున్నాం. మనల్ని ఏమని పిలుస్తారంటే విశ్వాసులు, క్రైస్తవులు అని పిలువబడుతున్నాం. మనం విశ్వాసులమైన మనము ఎవరి యందు నిరీక్షించాం, ఎవరి యందు విశ్వాసం ఉంచామంటే దేవుని యందు, అనగా క్రీస్తు యందు విశ్వాసం ఉంచి విశ్వాసులుగా పిలువబడుతున్నాం. ఇక్కడ వరకు ఓకే, కుమారుని యందు విశ్వాసం ఉంచేవారంటే మనం అందరం ఇక్కడ విశ్వాసులుగానే కనపడుతున్నాం. కానీ కింద ఉన్న చూడండి, కుమారునికి విధేయుడు కానివాడు జీవము చూడడు, కానీ దేవుని ఉగ్రత వాని మీద నిలిచి ఉండును. విశ్వాసులుగా మనందరం పాస్ అవుతామేమో కానీ the next స్టెప్పే విశ్వాసానికి కొనసాగింపు. నీకు విశ్వాసం అని నోటి మాటతో చెప్తున్నాం కానీ విశ్వాసానికి కొనసాగింపు మాట ఏంటంటే విధేయత. కుమారునికి విధేయత చూపించాలంట. విధేయత లేకపోతే దేవుని ఉగ్రత నిలిచే ఉంటుందంట. విశ్వాసులుగా ఈరోజు మనందరూ ఇక్కడ కనపడచ్చు, కానీ విధేయులంగా దేవుని ఎదుట ఎంతమంది ఉన్నామంటే ఎంతమంది ఉంటాం చెప్పండి? విశ్వాసులుగా అయితే అందరం మేము ఇక్కడ లేపే ఎవరినైనా అడిగితే విశ్వాసం ఉందా లేదా అని ప్రశ్నిస్తే అందరం ఉందనే చెప్తాం, లేదని అంటామా? నోటి మాటతో ఉందనే చెప్తాం, అందుకే ఇక్కడికి వచ్చాం. మరి విధేయత చూపిస్తున్నామా అంటే దేవునికి విధేయతను కనపరుస్తున్నామా? మన జీవితంలో, అనుదిన జీవితంలో ప్రతి క్షణం దేవునికి విధేయత కలిగి బతుకుతున్నామా అంటే ఎంతమంది చెప్పగలం? ప్రశ్నార్థకంగానే ఉంది కదా. మరి అది విధేయత కనపరచకపోతే ఏముంటుందంట? ఉగ్రత ఉంటుందంట. ఇది విధేయతకు ఆపోజిట్ వాడేంది? అవిధేయత. విధేయత చూపట్లేదంటే మనం తెలియకుండానే దేవునికి అవిధేయతను చూపుతున్నట్టే. ఈ అవిధేయత ప్రారంభ మనిషి నుండే ఉంది. ఇది ఆది కాండము 3వ అధ్యాయము 11వ వచనం చదివి సాయం చేయండి.
అందుకాయన, నీవు దిగంబరివని,
అందుకైన నీవు దిగంబరివని నీకు తెలిపిన వాడెవడు?
నీవు తినకూడదని.
నీవు తినకూడదని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలము తింటివా అని అడిగాను. నేను నీకు ఆజ్ఞాపించినది అన్నీ తినమన్నాడు. ఇగో ఒక చెట్టు చూపించి దీన్ని తినవద్దు అన్నాడు. ఆయన ఆజ్ఞను ఆదాము అవ్వమ్మ గారు మీరు ఏమి చూపించారు? దేవునికి అవిధేయతను కనపరిచారు. ప్రారంభం నుంచే ఇది అలా కొనసాగుతూనే ఉంది. దేవుడు ఆజ్ఞపూర్వకంగా చెప్పినప్పటికీ వారు ఆ మాట యందు విశ్వాసం ఉంచారేమో కానీ కొన్ని రోజులు, కానీ ఆ విశ్వాసాన్ని విధేయతలో చూపించలేకపోయారు, విధేయతను కనపరచలేకపోయారు. అలా ముందుకెళ్తే కాలంగా ఆదామవ్వ నుంచి అనేక మనుషులు వస్తూ జనాంగాలు పుడుతూ, ఆ అపోస్తల కార్యంలో ఉంటుందిగా, ఒకని నుండి యావత్ భూమి మీద ప్రతి జాతి మనిషి వచ్చినట్టు అలా వస్తూ కొనసాగుతున్నప్పుడు అబ్రహాం గారిని దేవుడు ఎన్నుకొని విశ్వాసునికి తండ్రిగా ఆయన్ని ఏర్పరచుకొని ఆయన ద్వారా వచ్చిన ఇశ్రాయేలు జనాంగాన్ని సపరేట్ చేసుకొని వారిని పిలుచుకొని వారికి ఒక ఇశ్రాయేలు రాజ్యాన్ని ఇచ్చి మొదటి రాజుగా ఎవరిని ఉంచాడు? సౌలును. సౌలుని రాజుగా ఎన్నుకొని ఆయన్ని సౌలు గారు రాజుగా ఉన్న సమయంలో మనకి దేవుని ప్రవక్తగా ఎవరు కనపడతారంటే బైబిల్ గ్రంథంలో సమూయేలు గారు కనపడతారు. ఆ సమూయేలు గారికి దేవుడు సౌలుకి పలానా విషయం చెప్పి దేవుని మాటగా సౌలు గారికి సమూయేలు గారు మాటలు చెప్తారు. ఇదిగో అమాలేకీయుల మీదకి యుద్ధానికి వెళ్ళమను, స్త్రీలు పురుషులు బాలురు పశువులు ఏమి చూడమాక, మొత్తం నిర్మూలం చేయమని సమూయేలు గారు సౌలు గారికి చెప్పమంటాడు. దేవుని మాటగా వాష్ అవుట్ చేసేయమంటాడు అమాలేకీయుల్ని, వాళ్ళ పాపాత్ములయ్యారు నా ఎదుట వారు అని సౌలు గారికి, రాజుగా ఉన్న సౌలు గారికి ప్రవక్త అయిన సమూయేలు గారు చెప్తాడు. మొత్తం అసలు ఏమి ఉంచకుండా వాష్ అవుట్ చేసేయమంటాడు, మొత్తం క్లీన్ నిర్మూలం చేసేయమని ప్రవక్త ద్వారా ఆజ్ఞ పొందుకుంటాడు సౌలు గారు. ఆయన అలా పొందుకొని ఏం చేశాడో చూద్దాం. సమూయేలు గ్రంథము, సమూయేలు రాసిన మొదటి గ్రంథము 15వ అధ్యాయము 13వ వచనం చదవండి.
తరువాత అతడు సౌలు నొద్దకు రాగా సౌలు యెహోవా వలన
తరువాత అతడు సౌలు నొద్దకు రాగా సౌలు, యెహోవా వలన నీకు ఆశీర్వాదం కలుగునుగాక, యెహోవా ఆజ్ఞను నెరవేర్చి తిననగా.
యెహోవా
చూడండి ఎంత గర్వంగా చెప్తున్నాడంటే, ఇదిగో చెప్పిన దేవుని ఆజ్ఞను నేను పాటించానయ్యా, నెరవేర్చేశాను ఆజ్ఞని అనంగానే. అప్పుడు సమూయేలు గారు ఏమంటున్నారు చూడండి.
సమూయేలు అలాగైతే
సమూయేలు, అలాగైతే నువ్వు చెప్పావు, ఎలాగైతే ఆజ్ఞను పాటించానయ్యా అన్నావు కదా, అలాగైతే నాకు వినబడుచున్న గొర్రెల అరుపులను ఎడ్ల రంకెలను ఎక్కడివి అని అడిగాను.
నాకు అని అడిగాను.
అందుకు సౌలు, ఇక్కడ చూస్తే ఎమ్మటే సమూయేలు గారు మరి ఏంది ఈ గొడ్ల అరుపులు, ఈ గొర్రెల రంకెలు ఏంది, నువ్వు అన్నిటిని నిర్మూలం చేసేస్తే మరి ఎందుకు వినపడుతున్నాయి దేవుని ఆజ్ఞను నువ్వు పాటిస్తే అని అడిగితే ఎమ్మటే ఆయన ఏం చెప్తాడు, ఇదిగో జనులు కొన్ని తెచ్చారు, గొర్రె మేకల్లో ఎడ్లలో మంచి శ్రేష్టమైన వాటిని దేవునికే బలి ఇవ్వటానికి తీసుకొచ్చానయ్యా అంటాడు. అమాలేకుల రాజైన అగోగును కూడా చంపడు, తీసుకొస్తాడు. అందరినీ నిర్మూలం చేయమంటే అగోగును తీసుకొస్తాడు, అలాగే ఆ ఎడ్లను అందులో శ్రేష్టమైన వాటిని దేవునికి బలిగా ఇవ్వటానికి ఈయన తీసుకొస్తాడు. తీసుకొచ్చినప్పుడు ఆయన శపించిన వాటిని తీసుకొని వస్తాడు దేవునికే బలి ఇవ్వటానికి. అప్పుడు ఈయన ఎక్స్ప్లెయిన్ చేస్తాడు, నేను ఎందుకు చేశా, జనులకు భయపడి చేశా అన్నప్పుడు, ఆ పాప నువ్వు చెప్పింది నాకు దేవుడు రాత్రే చెప్పాడులే కానీ అని మళ్ళా సమూయేలు గారు మాట్లాడుతూ ఏమన్నాడు చూడండి, 22వ వచనం. అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించినట్లు ఒకడు దహన బలులు అర్పించుట వలన ఆయన సంతోషించునా? ఆలోచించుము. బలులు అర్పించుట కంటే ఆజ్ఞ గైకొనుటయు పొట్టేళ్ల క్రొవ్వు అర్పించుట మాట వినుట శ్రేష్టము. తిరుగుబాటు చేయుట సోద చెప్పుటను పాపముతో సమానము. మూర్ఖతను అగపరుచుట మాయా విగ్రహము దేవతలను పూజించుటయో సమానము. యెహోవా ఆజ్ఞను నీవు విసర్జించితివి గనుక నీవు రాజుగా ఉండకుండా ఆయన నిన్ను విసర్జించెననగా. చూడండి, ఏదైతే ఒక ఆజ్ఞను మీరాడో ఆ ఆజ్ఞను మీరి వాటిని శపితమైన దేవుడు శపించిన వాటిని దేవునికి బలిగా అర్పించాలని ఈయన తీసుకొచ్చినప్పుడు ఏం చెప్తున్నాడంటే, బలులు ఎందు కాదయ్యా ఆయనకు ఉండేది, నువ్వు ఆజ్ఞను పాటించటం, ఆజ్ఞకు విధేయత చూపటమే శ్రేష్టమైనది. మాట వినుట శ్రేష్టం కానీ ఏదో నీ కంటికి మంచిదనిపించింది తీసుకొచ్చి ఆయనకు బలిద్దాం అనుకుంటే అది దేవుడు సంతోషించే దహన బలులు కాదు అని చెప్తున్నాడు.
వాటిని ఎలా ఎంచాడు చూసారా? తిరుగుబాటు చేసేదాన్ని సోది చెప్పేటని పాపంతోనూ సమానమని విగ్రహారాధన చేసినట్టే నువ్వు నాకు విధేయతను, నాకు అవిధేయతను చూపించావంటే నువ్వు ఏదో నేను ఆ విగ్రహాలను పూజించలేదు, సోది చెప్పట్లేదు అని నువ్వు అనుకుంటున్నావేం, దాంతో సమానం ఇది. చిన్న ఆజ్ఞ మీరానని ఆయన అనుకుంటున్నాడు. కానీ దేవుడు ఏం చెప్తున్నాడు? నువ్వు విగ్రహారాధన చేయలేదు, సోది చెప్పి నేను పాపం చేయలేదని నువ్వు అనుకుంటున్నావేమో, నేను దాంతో సమానంగా చూస్తున్నా దీన్ని అంటున్నాడు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మన జీవితాల్లో కూడా దేవునికి ఆల్మోస్ట్ అన్ని విధేయతను చూపించినట్టుంటాం, కానీ ఎక్కడో అక్కడ అవిధేయతను కనపరుస్తూనే ఉంటాం. మన జీవితాల్లో చూసుకుంటే ఎన్నో వర్తమానాలు మన జీవితాల్లో వినుంటాం, గ్రహించి అరే ఇలా మనం ఉండాలి అని చాలాసార్లు అనుకోని ఉంటాం. ఎన్ని ప్రసంగాలు ఎన్నో మరిచిపోలేని మహిళని వారాలు తరబడి విన్నాము, చాలా చాలా ప్రసంగాలు విన్నాం మనం. ఈ ప్రసంగాలన్నీ విన్నప్పుడు మనం విధేయతను కనపరచాలనే కదా మనం అవి వినింది. కానీ ఎంత మటుకు వాటి పట్ల విధేయతను కనపరుస్తున్నాం? ఎంత మటుకు వాటి విధేయతను ఇంకా మనం లోబడే ఉన్నాం చెప్పండి? దేవునికి ఏదో ఒక దాంట్లో తప్పిపోయే ఉంటాంగా. సౌలును వదిలేసి సౌలును పట్టుకున్న దేవుడు మనల్ని పట్టుకోకుండా ఉంటాడా? సౌలుకు ఒకలాగా మనకు ఒకలాగా తీరుస్తాడా దేవుడు? తీర్చడు. మనం ఈ అవిధేయత స్థితిలో ఉన్నప్పుడే దేవుడు మనల్ని తన కుమారుని ద్వారా మనల్ని విధేయులుగా చేయటానికి మన అవిధేయతను యావత్తు ఆయన మీద మోపాడు. అనగా మన పాపాన్ని యావత్తును క్రీస్తు వారి మీద మోపాడు. ఇంకా మనం అవిధేయులుగా ఉన్నాం అనుకోండి, దేవునికి ఏం చేస్తున్నాం? పాపం చేస్తున్నాం మనం. సంపూర్ణ విధేయతను చూపించాలనే మన కోసం ఆయన్ని మనిషిగా పుట్టించాడు. సౌలు గారిని అక్కడ చూస్తున్నా, ఆయన కాలగర్భంలో అయిపోయింది, ఆయన చరిత్రను తెలుసుకున్నది గ్రంథస్థం చేసి మన దాకా ఎందుకు వచ్చిందంటే, ఇదిగోండి ఇంత చిన్న విషయం కూడా దేవునికి మనం అవిధేయత చూపిస్తే పాపం చేసినట్టే. ప్రతి విషయంలో మనం విధేయతను కనపరచాలి. మనం అనుకుంటాం చాలా విషయాలు, డబ్బులేస్తున్నాం కదా, పనుల్లో ఉంటున్నాం కదా అనుకుంటాం. మరి పని మన అనుదిన జీవితంలో ఎంత మటుకు విధేయతను చూపిస్తున్నాం ఆలోచించుకుందాం అంటే, వ్యక్తిగత జీవితంలో మనం చేసే వ్యాపారాల్లో దేవునికి విధేయత చూపిస్తున్నామా? మన వ్యాపారం ఎలా ఉండాలన్నాడు దేవుడు? యథార్థంగా ఉండాలన్నాడు, నీతిగా ఉండాలన్నాడు. మరి సంఘంలో విధేయత చూపిస్తున్న మనము మన వ్యక్తిగత జీవితాల్లో కూడా విధేయతను చూపిస్తున్నామా? కుటుంబ వ్యవస్థ ఎలా ఉండాలని దేవుడు అనుకున్నాడో అట్లాగే ఉంటున్నాము మనం. మన కుటుంబాలు లోకస్తుల కుటుంబాల్లో ఉండాలనుకున్నాడా? లోకానికి వేరుగా ఉండాలనుకున్నాడా? లోకానికి వేరుగా ఉండాలనుకున్నాడు అన్నాడు. భార్యలకు భర్తలకు లోబడమన్నాడు. అంటే విధేయతను చూపమన్నాడు. ఏ విధేయత అది? ఈ లోకంలో కనపడే మనుషులు మనుషులు చూపించే విధేయత కాదు. ఈ లోకంలో చాలా విధేయత మనకు కనపడిద్ది. మనుషులు తల్లిదండ్రులైన వారికి పిల్లలు చూపించే విధేయత కొంతమటుకు కనపడిద్ది. చాలామంది చెప్తారు, నా మాట జవదాటాడు నా అబ్బాయి అని. కానీ అది చూస్తే అది కొంత మటుకే ఉంటుంది. ఆ తల్లిదండ్రులకు తెలియకుండా వేసే వేషాలు చాలా ఉంటాయి.
అవునా కాదా? వారి ముందు విధేయులుగా ఉంటాం. మనమే ఎందుకండి పాస్టర్ గారి దగ్గర విధేయులుగా ఉంటామా అవిధేయులుగా ఉంటామా? మనకి తండ్రి సమానులే కదా, ఈయన దగ్గర విధేయులుగా ఉంటాంగా. మరి ఈయన తెలియకుండా మనం ఒక్క అవిధేయత పని కూడా చేసి ఉండమా? అంటే మనిషికి విధేయత చూపిస్తే ఏమైందంటే ఇదిగో ఇలాగే ఉంటుంది. మనిషి ముందే విధేయతను చూపిస్తాం, మనిషి లేకపోతే అవిధేయతను ఆటోమేటిక్గా కనపరిచేస్తాం. అదే దేవుని యందు విధేయత కలిగి ఉన్నాం అనుకోండి, ఏ మనిషి ఉన్నా ఏ మనిషి లేకపోయినా మనం విధేయతను కనపరుస్తూనే ఉంటాం. ఎందుకంటే దేవుడు ఎక్కడున్నా ఏ క్షణమైనా మనల్ని చూసే సామర్థ్యం కలిగిన దేవుడు మనకుంది. ప్రతి క్షణం ప్రతి క్షణం మనల్ని చూస్తూనే ఉంటాడు. మనం విధేయతను చక్కగా మనుషులు కనపరచాలంటే అది మనుషులు కనపరిచే విధేయతగా మన లోకంలో చూస్తున్న విధేయతను కాదు చూడాల్సింది. దేవుడు అనుకున్న విధేయతను మనం ఎప్పుడైతే గ్రహిస్తామో ప్రతి మనిషి పట్ల విధేయతను చూపిస్తాం, దేవుడు అనుకున్న విధేయతను మనం కనపరచగలుగుతాం. మన వ్యాపారాల్లో ఇవాళ చాలామంది ఎందుకు దుర్నీతికి పాల్పడుతున్నారంటే లోకస్తులు చూడటం వల్ల. వాళ్ళు కొంతమందికు విధేయులుగా కనపడతారు, కొంతమందికు అవిధేయులుగా కనపడతారు. కుటుంబ వ్యవస్థ ఎందుకు ఇలా ఉంది, లోకస్తులకి మనకి అలాగే ఉంది, వేరుగా ఏం కనపడట్లేదంటే ఎందుకు? లోకంలో వల్లనే చూస్తున్నాం. ఇది కాదు మనం చూడాల్సింది. మన వ్యక్తిగత జీవితాలు, కుటుంబాలు, సమాజం బాగుండాలంటే మనం దేవునికి విధేయత కనపరచాలి. దేవునికి విధేయత కనపరిస్తే దైవజనులకు విధేయత కనపరచాలని తెలిసింది, తల్లిదండ్రులకి, భార్యకి, పిల్లలకి, అందరికీ విధేయత అనే పదానికి అర్థం అప్పుడు తెలిసిద్ది. లోకంలో చూస్తే తెలీదు. లోకంలో అందరం అదే కదా, అరే ఆపరా నీ వేషాలు నా ముందే, నువ్వు నేను వెళ్తే నువ్వు వేసే వేషాలని నాకు తెలుసు అంటాం మనం. అంటే చూడండి, సౌలు గారిని మనం అనుకుంటున్నాం కానీ మనలో కూడా చాలా అవిధేయత ఉంది. ఆ అవిధేయతను తీయటానికే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి భూమి మీదకి వచ్చాడు. ఆయన ఎలా ఉన్నాడో చూద్దాం చూడండి. ఫిలిప్పీ పత్రిక. ఇలా అవిధేయత ప్రతి ఒక్కరికి ఉంది. ప్రతి మనుషుడు అవిధేయత చేస్తూనే ఉన్నాడు. మా 2025 సంవత్సరాల క్రితం మనలాంటి మట్టి దేహాన్ని ధరించిన ప్రభువారు ఏం చేశారు చూద్దాం. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయము 7-8 వచనాలు చదివి సాయం చేయండి.
పోలికగా పుట్టి
మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను.
దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొని మరియు ఆయన ఆకారమందు మనుషులుగా కనబడి
మరియు ఆకారమందు మనుషుడిగా కనబడి మరణము పొందునంతగా, అనగా శిలువ మరణము పొందునంతగా విధేయత చూపినవాడై తన్ను తాను తగ్గించుకొనెను.
మరణం పొందినంతగా సిలువ మరణము పొంది
ఎవరైనా కలిగి ఉన్నది ఏదియు ఆయన లేకుండా కలగలేదు. లోకాలని నోటి మాటతో కలిగించిన ఆయన, ప్రతి దాన్ని తన కనుసన్నల్లో నడిపించే ఆయన, లోకాన్ని కలిగించిన ఆయన, ఆయనే భూమి మీదకి వచ్చి ఏమంటున్నాడు? దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనని ప్రభువారు ఎలా వచ్చాడంట? మనుష్యులు పోలికగా పుట్టి దాసుని స్వరూపం అంట. అసలు మనుషులు పోలికగా పుడతమే తక్కువ స్థాయి.
మనం అవిధేయత చూపిస్తున్నామే మనుషులకి, మనుషులుగా ఉండి దేవునికి అవిధేయతను చూపిస్తున్నామే. ఈ అవిధేయతను అంతా తీసివేయటానికి ఆయన భూమి మీదకి అదే మనిషిగా వచ్చాడు. అదే మనిషిగా వచ్చి దాసుని స్వరూపం ధరించి ఎంత అంటే సిలువ మరణం పొందినంతగా విధేయత చూపించాడంట. తండ్రి ఇదిగో నువ్వు సిలువ మరణం పొందాలి అందరి పాపం నిమిత్తం, అవునా తండ్రి, విధేయతను కనపరిచాడంట. మనుషుల పోలికగా పుట్టడమే తగ్గించుకోవటం అంటే దాసుని స్వరూపం ధరించుకోవటం, అదే తక్కువ అంటే సిలువ మరణం పొందినంతగా, తన్ను తాను మరణం పొందినంతగా కాదు, మళ్ళా మరణించడం కూడా కాదు, సిలువ మరణం అంట. ఎంత ఎంత వేదన, ఎంత బాధ అది. చూడండి, ఎక్కడ చూసినా హార్డ్ హార్డ్ హార్డే ఆయనకి. దాంట్లో కూడా అంత అంత కష్టతరమైన పనులు కూడా ఆయన ఎలా చూపించాడు? విధేయతను కనపరిచాడు. మనకు అంత హార్డ్ ఉందా, అంత కష్టాలు ఉన్నాయా, అంత నెరవేర్చాలంటే అంత లేదు. మనం ప్రభువారి గురించి రాసిన మాట ఏంది హెబ్రీ పత్రికలో? ఆయన పాపంతో రక్తం కారునంతగా పోరాడాడంట. మనం పోరాడతాం రక్తం కారునంతగా పాపంతో? మనం అంత ఆయన మనం పోరాడలేమనే ఆయనే పోరాడాడు మన కోసం. ఇదే మట్టి దేహాన్ని దాల్చి మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించి విధేయతను కనపరిచాడు. ఇగో మనిషి ఎలా ఉండాలి, ఏ విధేయతను చూపించాలి అంటే అగో ఆయన్ని చూడాలి. ప్రతి క్షణం తండ్రి పనుల మీద ఉండాలని, ప్రతి క్షణం అందరికీ సహాయం చేస్తూ తల్లిదండ్రులకు లోబడి ఆయన దేవునికి చూపించాడు విధేయత. తద్వారా అందరికీ ఎలా విధేయత చూపించాడు? అందరికీ చూపించాడు. మరి ఇప్పుడు మనం విధేయతను చూపించాలంటే మనం చూడాల్సింది ఎవరిని? లోకంలో కనపడేవారిని కాదు, ప్రభువారిని చూడాలి. ప్రభువారిని చూస్తే సరైన విధేయత మనకు కనపడిద్ది. హెబ్రీ పత్రిక, ఆయన శరీరధారి అయి భూమి మీద అలా మనుషుల పోలికగా పుట్టి కొనసాగుతున్నప్పుడు ఆయన జీవితం ఎలా ఉందో చూడండి. హెబ్రీ పత్రిక 5వ అధ్యాయము 7వ వచనం 8వ వచనం.
శరీరధారి అయిన దినములలో
శరీరధారి అయిన దినములలో ఆయన మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ
రోదనతోను మరణం నుండి రక్షింపగలవానికి
తన్ను మరణం నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించుచు భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను.
యాచనలు సమర్పించి భయభక్తి కలిగి ఆయన కుమారుడై ఉండి
ఆయన కుమారుడు అయి ఉండియు తాను పొందిన శ్రమల వలన విధేయతను నేర్చుకొనెను.
తాను పొందిన శ్రమల
దేని వల్ల నేర్చుకున్నాడంట? అసలు ఆయన నేర్చుకోవడం ఏందండి? లోకాలను కలిగించిన ఆయన విధేయత నేర్చుకోవడం ఏంటి? రోల్ మోడల్ అండి మనందరికీ. మనిషి ఎలా ఉండాలి అంటే ఆయన్ని చూపించాల్సిందే. చూడండి, ఎక్కడ చూసినా ఏదో కోణంలో మనం దేవునికి మనుషులకి అవిధేయతను చూపిస్తూనే ఉంటాం. ఆలోచించుకుంటే మన వ్యక్తిగత జీవితాలు ఎక్కడో చోట అవిధేయతను కనపరుస్తూనే ఉంటాం. కానీ ప్రభువారు చూడండి, ఆ శరీరధారి ఉన్న దినముల్లో శ్రమల వలన విధేయతను నేర్చుకున్నాడంట.
మన శ్రమలు వస్తే విధేయత కాదు, అవిధేయత వచ్చేసిద్ది తెలియకుండానే. ఏం దేవుడో ఏంటో అంటాం, ఏందో లోకంలో ఎవరికీ లేవు ఈ కష్టాలు నాకే అంటాం, ఏయో అంటాం. దేవునికి విరుద్ధంగా, దేవునికి అవిధేయతలాగే మాట్లాడతాం కానీ విధేయతను కనపరచం. అక్కడ చూడండి ఒక మాట ఉంది 5వ అధ్యాయం 7వ వచనంలో, ప్రార్థనలు యాచనలు. యాచనలు అంటే ఏంటండి? యాచన, యాచిస్తున్నాడు అని ఎవరిని అంటాం తెలుసా? మనం అడుక్కునే వాళ్ళని యాచకులు అంటారు. వాళ్ళని గౌరవప్రదంగా మాట్లాడే మాట ఏంటంటే అడుక్కునే వారిని యాచకులు అంటారు. అడుక్కోవటం అంటే దేవుణ్ణి చూడండి, దేవునికి ఎంత విధేయతను ఈ శరీర ఈ మట్టి దేహంతో ఉన్నప్పుడు ఒక మనిషి ఎలా దేవుని పట్ల ఉండాలో వైఖరిని పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ చూపించాడు ఆయన. మరి మనం దేవుని ఆ స్థాయిలో ఉంటామా అంటే మనకు కావాల్సిన అవసరతల కోసం యాచన చేస్తాం కానీ తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి యాచన చెయ్యం, అడుక్కోం. దేవుని తండ్రి నీ చిత్తాన్ని జరిగించాలని అని యాచన చేస్తామా అంటే దేవుని సన్నిధిలో వాటి కోసం చేయం, మన అవసరత కోసం అయితే చేస్తాం. మనం ఈ భూమి మీద ప్రభువారు తన అవసరత కోసం ఏమీ చేయలే, తండ్రి పనుల మీద, తండ్రి పనుల మీద, తండ్రి పనుల మీద అంటాడు. ఎక్కడ చూసినా. లూకా సువార్త 51వ వచనంలో కూడా, 2వ అధ్యాయం 51వ వచనంలో కూడా, నేను తండ్రి పనుల మీద ఉండాలని మీరు ఎరుగురా అని తల్లిదండ్రులు చెప్పినప్పుడు వారు ఆ మాట గ్రహించరు. గ్రహించపోయినా వారిని ఏమండు, మీరు వాక్యం గ్రహించలేదేంది, నా తండ్రి మనసు అర్థం చేసుకోలేదేంది అని వాళ్ళు ఏమనరు. వాళ్ళకి లోబడి ఉన్నాడు అని ఉంటుంది అక్కడ వచనం, 2వ అధ్యాయం 51వ వచనంలో ఆయన తల్లిదండ్రులకు లోబడి ఉన్నాడంట. మరి ఈరోజు చదవండి లూకా సువార్త
అంతటా ఆయన
ఆయన మీరేలా నన్ను వెతుకుచుంటిరి?
2:51,
49, 49.
49 చదవండి.
ఆయన మీరేలా నన్ను వెతుకుచుంటిరి?
ఆయన మీరేలా నన్ను వెతుకుచుంటిరి,
నేను నా తండ్రి పనుల మీద ఉండవలెనని
నేను నా తండ్రి పనుల మీద ఉండవలనని
ఎరుగురా అని వారితో చెప్పెను.
మీరెరుగురా అని ఆయన వారితో చెప్పెను.
అయితే ఆయన తమతో చెప్పిన మాట
అయితే తమతో చెప్పిన మాట వారు గ్రహింపలేదు. అంతటా ఆయన వారితో కూడా బయలుదేరి నజరేతునకు వచ్చి వారికి లోబడి ఉండెను.
ఆయన తల్లి ఈ సంగతులన్నీ తన
ఆయన తల్లి ఈ సంగతులన్నీ తమ హృదయంలో దాచుకుందంట. ఈరోజు మదర్స్ డే అని ఇందాక నాకు తెలిసింది. నిజంగా ఈ భూమి మీద మదర్స్ డే అని ఎవరైనా చెప్పగలరంటే ఆయన యేసుక్రీస్తు వారే. కంప్లీట్గా తల్లిదండ్రులకు లోబడిన వ్యక్తి ఎవరంటే యేసుక్రీస్తు వారే. మనం మన జీవితాలు చూసుకోండి, తల్లిదండ్రులకి ఏదో ఒక పాయింట్లో అవిధేయతను చూపిన వారమే, ఏదో ఒక విషయంలో మన అవిధేయతను కనపరిచిన వారమే. వారు చూడండి, ఆ మాటలు గ్రహించినప్పటికీ ఆయనకి వారి తల్లిదండ్రులకు లోబడి ఉన్నాడంట. అసలు ఎంత మాదిరో చూడండి మనకి. ఆయన చూసుకుంటే మన జీవితాలు ఎలా అంటే దినదినము అభివృద్ధిలోకి వెళ్తాయి. దినదినము మన విధేయతను ఇంకా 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 నేర్చుకుంటాం, సంపూర్ణ విధేయత వైపు నడుస్తాం. లోకంలో చూస్తే మనం సంపూర్ణ విధేయత రాదు. కొంత మటుకు వారు లోకంలో విధేయతను కనపరిచినట్టే ఉంటారు, కానీ వారి అవిధేయత క్రియలు అలాగే ఉంటాయి.
వాటిని మాని మనం ఎలా ఉండాలంటే భక్తులు చూపించిన విధేయత. ఇంకా భక్తులకే మాదిరి అయిన ఎవరు? ప్రభువారు. ప్రభువారి విధేయతను ఇంకా అసలు అది మాటలతో మనం వర్ణించలేని విధేయతను కనపరిచాడు. ఎక్కడ చూడండి, ఎంతమంది కొడతానికి వచ్చినా విధేయత చూపించాడు, పారిపోయాడు కానీ వారి మీద ఎదురుదాడి చేయలే. ఎక్కడ ఎంతమంది శాస్త్రులు పరిసయ్యులు ప్రతి క్షణం ఆయన్ని పట్టుకోవాలి, చంపాలి, చెడు ఉద్దేశం కలిగే ఉన్నారు. కానీ వారిని ఆయన వాక్యానుసారంగా ఖండించాడే కానీ వారి పట్ల ద్వేషభావం కలిగి లేడు ఆయన. పరిసయ్యులు అందరినీ ద్వేషించేవాడైతే నికోదేము వచ్చినప్పుడు అంత మంచిగా మాట్లాడతాడా? నికోదేము కూడా ఎవరు అనుకున్నారు? పరిసయ్యుడే. ఆయన వచ్చినప్పుడు ఎంత మంచిగా మాట్లాడా అంటే వారి హృదయాలోచన బట్టి వారిని మార్చడానికి ఖండించాడే కానీ అసలు ఎవ్వరి పట్ల అవిధేయతను చూపలేదండి ఆయన. విధేయతకు మారిపేరు. మనం పాడతాం, విధేయతకే అర్థం చెప్పిన వాడు ఎవరంట? ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. మనం ఆ విధేయతను కానీ మనం ఆ విధేయతతో విధేయత అనే కళ్ళజోడు పెట్టుకున్న సమాజాన్ని చూడండి మనం. అప్పుడు ప్రతి క్షణం మన గ్రంథంలో ఉంది ఏంటంటే చెడ్డవారైన యజమానులు కూడా లోబడి ఉండాలని ఉంటుంది. అండ్ లోబడటం అంటే విధేయత. దానికి పర్యాయ పదం ఏంటంటే విధేయత. మనం మన పైన ఉన్న యజమానులు కొంచెం కర్కశంగా మన పట్ల ప్రవర్తించారనుకోండి, వారిని ఎన్ని తిట్టుకుంటాం మనం? 10 మందికి చెప్పి తిడతాం, అవునా కాదా? కానీ అది లోకంలోది, అది లోకస్తులు కూడా అదే చేస్తారు. కానీ వాక్యం అలా చెప్పట్లా. నేనే చాలాసార్లు చేశా. నాకు పని ఇచ్చేవారిని యజమానులు నేనే 100 సార్లు 100 రకాలుగా ఇట్ట హింసిస్తున్నాడు అట్ట హింసిస్తున్నాడు అనుకున్నా. కానీ వాక్యం చదువుతున్నప్పుడు ఎలా ఉందంటే వారు చెడ్డవారైనప్పటికీ మీరు లోబడి ఉండమని ఉంది. మరి ఈ విధేయత అంతా మనం కనపరచాలంటే ఏం తెలియాలి మనకి? వాక్యం తెలియాలి, ప్రభువారి మనసు తెలియాలి. చూడండి, ఆయన మనుషులు పోలికగా పుట్టడం ఏంది, అదే తగ్గింపు అంటే దాసుని స్వరూపం ధరించుకోవడం ఏంది, అదే తక్కువ అంటే మరణం అని రాసి మరణంలో కూడా సిలువ మరణం పొందినంతగా, ఒక క్షణంలో చనిపోయే మరణం కాదు ఆయన తీసుకుంది. అసలు ఆ హింస మనం వర్ణించలేనిది. మనం చిన్న చిన్న గంటు పడితేనే, బండి మీద పడితేనే అల్లాడిపోతాం మనం. ఆయన హింసించి హింసించి చంపారు. అలాంటి హింసాకరమైన చావుని తండ్రి అయిన దేవుడు ఇది నువ్వు చెయ్యాలయ్యా అంటే అసలు విధేయతనే చూపాడు కానీ ఎదురు మాట్లాడాల. కాబట్టి మనం కూడా మన జీవితాల్లో విధేయత రావాలంటే ఎవరిని చూడాలంటే ప్రభువారిని చూడాలి. రోమాపత్రిక, అంతకుముందు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 10వ అధ్యాయం 6వ వచనం కూడా చదువుదాం. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 10వ అధ్యాయం 6వ వచనం,
మీరు సంపూర్ణ విధేయతను
మీరు సంపూర్ణ విధేయతను కనపరుచినప్పుడు
కనబరిచినప్పుడు సమస్తమైన అవిధేయతకు
సమస్తమైన అవిధేయతకు ప్రతిదండన చేయదుము.
ప్రతిదండన చేయదగినవారై ఉన్నాము.
చూడండి, మనం ఏం చూపాలంట? సంపూర్ణ విధేయత చూపాలంట. అరాకొర కాదు, అరాకొర అందరం చేస్తున్నాం. కానీ లేఖనం ఏం చెప్తుందంటే సంపూర్ణ విధేయత చేసినప్పుడే మన అవిధేయతకు ప్రతిదండన జరిగిద్దంట.
మనం ప్రతి విషయంలో ఇలా ఆలోచన చేసుకోవాలి. రోమాపత్రిక 5వ అధ్యాయము 19వ వచనం కూడా చూడండి. రోమాపత్రిక 5వ అధ్యాయము 19వ వచనం, ఏలయనగా ఒక మనిషిని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగూ చేయబడిరో అలాగే ఒకని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడుదురు.
ఏలయనగా ఒక మనుషుని అనేకులు పాపులుగా, అలాగే ఒకని విధేయత అనేకులు
ఎవరు ఆ ఒకడు? ఏలయనగా ఒక మనుషుని ద్వారా అవిధేయత అని ఎవరు ఆ ఒక మనుషుడు? ఇందా మనం చదువుకున్నామే, ఆదాము గారు అనుకున్నారా? ఆదాము గారి నుంచి అందరం, ఆదాము గారు ఒక్కళ్ళే అవిధేయత చూపారా? అందరూ అవిధేయత చూపించారా? అందరూ ఆదాము నుంచి అవ్వ వచ్చింది, అవ్వ ఆదాము నుంచి అందరం వచ్చాం. ఒక జాతి నుండి అందరం వచ్చాం, ఒక మనుషుని నుండి. ఆ ఒక మనిషి నుండి వచ్చిన అందరూ ఏం చూపారంటే దేవుడికి అవిధేయతను చూపించారు. అందరం అవిధేయులం అయిపోయాం దేవుని ఎదుట. అలా అయిపోయిన మనల్ని ఆ ఒకని ద్వారా ఎవరు ఇంకో చదవండి మళ్ళా. ఏలయనగా ఒక మనిషిని అవిధేయత వలన, ఇలా అందరం అవిధేయత చూపిస్తుంటే అనేకులు పాపులుగా ఎలాగూ చేయబడిరో అలాగే ఒకని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడుదురంట.
అనేకులు అలాగే చేయబడుదురు.
ఇప్పుడు అవిధేయతను తెలియకుండా మన అందరం అవిధేయత ఎలా చేసేసామో, ఇప్పుడు నీతిమంతుడైన యేసుక్రీస్తు వారి విధేయతను మనకు చూపించినప్పుడు మనం ఎవరైతే విధేయతను చూపిస్తామో, దేవుని పట్ల విధేయతను కనపరుస్తామో అనేకులు ఎలా అవుతారంట? నీతిమంతులుగా అవుతారంట. విధేయతను కనపరచాలి. ఆదాము అవ్వమ్మ చేసిన అవిధేయతను తెలుసుకున్న మనం అవిధేయతనే కనపరిస్తే బుద్ధిహీనం అవుతాం. వారి తర్వాత ఎలా అయితే విధేయతను కనపరిచారో మనం కూడా దేవుని పట్ల విధేయతను కనపరచాలి. అది కూడా సంపూర్ణంగా, అరకొర కాదు. ఇందా చదువుకున్నట్టు సంపూర్ణ విధేయతను ప్రతి విషయంలో, ప్రతి పరిస్థితుల్లో, ప్రతి సందర్భంలో మనం సంపూర్ణ విధేయతను దేవునికి చూపించి మన అందరం కూడా, ఇగో ఇందాక మనం ఫస్ట్ యోహాను సువార్త 3:36 చదువుకున్నాం కదా, దాన్ని చూసుకొని ముగించుకుందాం. కుమారుని యందు,
కుమారుని విశ్వాసం ఉంచువాడే, కుమారుని యందు విశ్వాసం ఉంచువాడే
యోహాను సువార్త 3:36, కుమారుని యందు విశ్వాసం ఉంచువాడే నిత్య జీవము గలవాడు,
జీవము గలవాడు. కుమారునికి విధేయుడు కానివాడు
కుమారునికి విధేయుడు కానివాడు జీవము చూడుడు గాని దేవుని ఉగ్రత వాని మీద నిలిచే ఉండును.
జీవమును చూడడు గాని దేవుని
విశ్వాసంతో ఆగిపోతే ఏముండదు. అబ్రహాం గారు దేవుడు యందు విశ్వాసం ఉంచాడు. విశ్వాసానికి ఎమ్మటే ఉన్న మాట ఏంటంటే హెబ్రీ పత్రిక 11వ అధ్యాయంలో లోబడ్డాడంట. విశ్వాసానికి విధేయతను చూపించాడు. ఎక్కడికి వెళ్ళమంటే ఆ ప్రాంతాలకు వెళ్ళిపోయాడు ఆయన. విశ్వాసం అంటే నమ్మటం, దాని కొనసాగింపు మాటే విధేయత. ప్రతి క్షణం మనం ఆ విశ్వాసులుగా పిలువబడుతున్న మనము విధేయత అనే బాధ్యత మనకు ప్రతి క్షణం ఉంది. ప్రతి పరిస్థితిలో, ప్రతి ఒక్క విషయంలో మనం దేవునికి విధేయతను చూపించాలి. ఆటోమేటిక్గా మనుషులందరికీ మనం విధేయతను కనపరుస్తాం.
మన అటువంటి విధేయతను దేవుని పట్ల చూపి అది మనుషులందరికీ అర్థమయ్యే విధంగా విధేయతను చూపించాలని ప్రభు పేట మీ అందరికీ తెలియజేస్తూ ప్రభు బలలో వెళ్తున్న మనందరం పరిశీలనాత్మకంగా ఇప్పుడు దాకా దేవుడి విషయంలో ఎన్నిసార్లు అవిధేయతను కనపరిచామో ఆయన ఉగ్రత మన మీద నిలిచే ఉండిద్దంట. అవిధేయులుగా ఉంటే విధేయతను కనపరిచి తన కుమారుడిలాగా ఆయన రక్తమాంసంలో పాలిభాగస్తులం అవుతున్నాం కాబట్టి ఆయన విధేయతను మనం తీసుకొని ఆ విధేయతను కొనసాగించాలని మీ అందరికీ ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. ఈ మాటలు కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహిమోన్నతుడా, మహాపరిశుద్ధుడు అయిన ప్రేమగల తండ్రి, కృపగల దేవ, అద్వితీయ సత్యదేవుడవు, ఒకే ఒక నిజదేవుడు అయిన మా తండ్రి, మీకు ఎంతగానో మరోసారి యేసుక్రీస్తు నామములో కృతజ్ఞతాస్తుతులు తెలియజేసుకుంటున్నాము తండ్రి. నిజంగా తండ్రి, మీ ఎదుట అందరం మేము అవిధేయులుగా ఉన్నప్పుడు తండ్రి, మా అవిధేయత నాయన మీ ఎదుట మీ ఉగ్రతను మా మీద కుమ్మరిచ్చేదిగా ఉంది తండ్రి. మీ ఉగ్రతను మేము తాడలేని స్థితిలో ఉన్నప్పుడు మీ కుమారుణ్ణి మా మనిషి పోలిగా పుట్టించి ఆయన విధేయతను నాయన తండ్రి అందరి ఎదుట కనపరిచి, మరి ప్రాముఖ్యంగా మీ ఎదుట కనపరిచి శిలువ మరణం పొంది మా యొక్క ఉగ్రతను యావత్తు ఆయన మీద వేసుకొని తండ్రి ఆయన విధేయతను మాకు అనుగ్రహించాడు. అందుని బట్టి మీకు ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు తెలియజేసుకున్నాము తండ్రి. ఇప్పుడు దాకా తెలిసి తెలియక ఎన్నో మార్లు నాయన తండ్రి మరలా అవిధేయతను మీ ఎదుట కనపరిచాం తండ్రి. క్షమించండి, మన్నించండి. సంపూర్ణ విధేయత నాయన తండ్రి మీ వాక్యం పట్ల మేము తండ్రి చూపిస్తూ ప్రతి విషయంలో మీకు లోబడి మీరు చెప్పిన విధంగా మా బ్రతుకును మార్చుకొని మలుచుకొని మా బ్రతుకును గాడిన పెట్టుకుంటూ నాయన తండ్రి మీ ఆత్మ సహాయంను మా అందరికీ నేను నిండుగా మెండుగా అనుగ్రహించమని, ఇగో తండ్రి తర్వాత జరగనున్న ఈ కార్యక్రమం అంతట్లో కూడా తండ్రి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని ఇగో దైవజనులు జ్ఞాపకం చేసుకోండి. ఆ బిడ్డకి దగ్గుతో నాయన తండ్రి రాత్రి అంతా ఇబ్బంది పడి ఉండగా ఆ గొంతును ముట్టి నాయన తండ్రి మీరే స్వస్థపరిచి ఇంకా మేలుకరమైన మాటలు మా అందరికీ అనుగ్రహించమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ చిన్ని ప్రార్థన మనవులు అడిగి వేడుకొంచున్నాం మా కన్న తండ్రి, ఆమేన్. ఓపికగా మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వక వందనాలండి.